Thank you sir, thank you so much.
Okay అమ్మా, thank you, thank you, thank you, thank you,
Me అమూల్యమైనటువంటి టైం ఇచ్చి journalist అనేవాళ్ళు ఎలా ఉండాలి, ఏంటి, ఎలాంటి మార్పులు తీసుకొస్తే నిజంగా ఒక జర్నలిస్ట్కి న్యాయం జరుగుతుంది అనేది చాలా చక్కగా వివరించారు. Thank you so much.
thank you అమ్మా, thank you, thank you, thank you.
So ఇదండి Gaddam Keshavamurthy గారు. సో ఎంత అద్భుతంగా ఒక జర్నలిస్ట్ అనేవాడు నిజంగా జర్నలిజం చేసి ఉండాలి. ఒకవేళ చేయకపోయినా ఆల్మోస్ట్ గతంలో సీనియర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళని పక్కన పెడితే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా గొట్టాలు పట్టుకొని వచ్చి మేము జర్నలిస్టు అని ఒక ట్యాగ్ లైన్ తగిలించుకుంటూ వాళ్ళు ఏదో సమాజ సేవ చేస్తున్నామని చెప్పేసి అని మందలు మందలుగా కొంతమంది, అందరూ కాదు, ఎందుకంటే పాపం సమాజ హితం కోసమని సమాజ సేవ చేసే వాళ్ళు జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు. కానీ కొంతమంది రీల్స్ చేసుకుంటూ, డాన్స్లు వేసుకుంటూ, ఇష్టారీతిగా ముద్దులు పెట్టుకుంటూ ఏ ఎంత చండాలం చేస్తున్నారంటే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎవరు ఏంటి అనేది, ఏ పని చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలిస్తే చాలు. కానీ ఇక నుంచి అయినా ఇప్పుడు వచ్చేటువంటి అధ్యక్షులు ఎలక్షన్స్ అప్పుడు ఎవరైతే ఎన్నికల్లో మేము అధ్యక్షులుగా నిలబడుతున్నాం అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇలా అన్యాయంగా వచ్చేటువంటి వాళ్ళు, ఏదైతే దందాలు చేసుకునే వాళ్ళని ఆ Press Club లో ఒక మెంబర్గా తీసుకురాకుండా నిజమైనటువంటి పర్సన్ వర్క్ చేసి సమాజ హితం కోసమని అటు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేసేటువంటి వ్యక్తి మాత్రమే ఒక జర్నలిస్ట్ అని చెప్పేసి అని వాళ్ళకి అవకాశం కల్పిస్తే ఇలా అనవసరమైనటువంటి వ్యక్తులు కూడా వచ్చి ఇలా నిందలు వేయడం కానీ, Press Club మీదే మన మీద మనం వార్తలు వేసుకునేటువంటి రోజులు రాకుండా ఉంటాయని నేను కూడా అనుకుంటున్నాను.